మించి అయితే ఏం లేదు కాబట్టి Emanuel గారికి ఇస్తే బాగుంటుంది కప్.
నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ ఎవరు?
ఈ వీక్ ఈ వీక్ అయితే suman shetty గారు అండి.
ఈ
లాస్ట్ టైం కూడా suman shetty గారు అనుకున్నాం, బిగ్ షాక్ ఇచ్చారు మనకి. బట్ ఈ వీక్ అయితే suman shetty గారు అనుకుంటున్నాను.
డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు.
డబుల్ ఎలిమినేషన్ అయితే ఒకవేళ suman shetty గారు, ఆ, సంజన గారు వెళ్తే బాగుంటుంది నా ఫీలింగ్ అండి. ఎందుకంటే Bharani గారు కూడా బాగానే ఆడుతున్నారు కదా ఈ మధ్య గేమ్, సో ఆయన్ని తీయలేము. కానీ ఫస్ట్ నుంచి ఆడుతుంది మాత్రం సంజన గారు. బట్ వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. బట్ నా పరంగా అయితే మాత్రం జస్ట్ జనాల పరంగా చెప్తున్నా, నా పరంగా suman shetty గారు, Bharani గారు వెళ్ళిపోతే బెస్ట్.
ఓకే, మీ పరంగా ఫైనల్ ఎవరు కప్పు కొడితే బెస్ట్?
విన్నర్ వచ్చి Emanuel గారు ఉండాలి, రన్నర్ వచ్చి డేమోన్ పవన్ ఉండాలి. ఎస్, వీళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా నాకు అది వర్త్ అనిపించదు.
బట్ డేమోన్ పవన్ పైకి లేస్తాడంటారా టాప్ త్రీకి?
వీళ్ళు లేపట్లేదు యాక్చువల్, వీళ్ళు లేపట్లేదు.
ఎవరు?
అది బిగ్‌బాస్ అవ్వచ్చు, జనాలు అవ్వచ్చు. ఒకసారి నేను అదే చెప్తాను, మళ్ళీ ఒకసారి డేమోన్ పవన్ పేజ్కి వెళ్ళి చూడండి, లేకపోతే ఆయన ఫ్యాన్స్ పేజ్కి వెళ్ళి చూడండి, ఆయన ఏంటో మీకు తెలుస్తుంది. ఎంతసేపు మనం మనకి ఇష్టమైన వాళ్ళ పేజ్ ఒక్కడే చూసుకుంటా ఉంటే వాళ్ళ మీదే వస్తుంది మన పాజిటివ్ అనేది. ఒకసారి అందరి పేజీలు కూడా చెక్ చేసి ఎవరేంటనేది ఒకసారి వీడియో చూసి దాన్ని బట్టి లాస్ట్ ఒక్క వన్ వీక్ ఉంటుంది డిఫరెన్స్ కదా.